సార్, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఐటీసీ స్టాక్ సంబంధించి అయితే చర్చ కొనసాగుతుంది. సో పొగాకు ఉత్పత్తులపై, సిగరెట్లపై కూడా భారీగా ఎక్సైజ్ సుంకాన్ని విధించారు.
అవును.
So present I T C stock hold చేస్తున్న వారి పరిస్థితి ఏంటి? హోల్డ్ చేయాలా, సేల్ చేయాలా, ఏమంటారు?
యా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ప్రతి కంట్రీలో కూడా ఈ టుబాకో తయారు చేసే కంపెనీస్ మీద ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ట్యాక్స్ వేయండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారండి. వరల్డ్లో అన్ని కంట్రీస్లో ఉన్న టుబాకోస్ మీద రేట్లు పెంచారు. ఇండియానే చాలా లేటుగా మొన్న పెంచిందనమాట.
ఓకే.
కాబట్టి అది వరల్డ్ వైడ్గా ఆ ట్రెండ్స్ నడుస్తున్నాయి, ఇండియాలో కూడా ట్రెండ్ నడుస్తుంది కాబట్టి తప్పదు అది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ డిక్లేర్ చేశారు, కొత్తగా పెంచేది ఏమి ఉండదు. కాబట్టి ఈ రేటు దగ్గర ఐటీసీని ఉంచుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ డ్రాప్ అయింది కాబట్టి.
ఓకే.
అంటే tobacco is too good business, ఎక్కువ వచ్చే కంటిది.
ఓకే.
అంటే ఎన్ని ట్యాక్స్లు వేసినా సరే అది మొత్తం కన్జ్యూమర్కి పాస్ చేస్తారు కాబట్టి ఓవరాల్ వాల్యూమ్ తగ్గినా సరే tobacco is good business. Actual చిన్ని business itself is good business.
అంటే ఐటీసీలో నంబర్ ఆఫ్ ఉన్నాయి సార్. ఇప్పుడు మన FMCG ఉంది, పేపర్ అండ్ బోర్డ్స్ ఉన్నాయి, IT ఉంది, agriculture ఉంది.
అవును అవును అవును
సో ఎట్లా చూడొచ్చు అంటే?
నో, ఇన్ని ఉన్నా సరే ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ అంతా కూడా ఒక తుబాకు నుంచే వస్తుంది. అందుకని ఐటీసీలో ఎఫ్ఎంజీసీ ఉన్నా సరే స్టిల్ అది తుబాకు కంపెనీ.
సో హోల్డ్ చేస్తే బెటర్ ప్రెసెంట్ ఉన్న వాళ్ళు అయితే.
అంటే ఆల్రెడీ డ్రాప్ అయింది. సి ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీకి డ్రాప్ అయిన స్టాక్స్ని ఇప్పుడు ఇంకా అమ్ముకోవాల్సిన అవసరం లేదు. It's good dividend stocks, డెఫినెట్గా ఉంచుకోవచ్చు అండి.
అంటే లాంగ్ టర్మ్ ఎలా ఉండవచ్చు సార్?
ఎందుకంటే తుబాకు అనేది ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రతి బడ్జెట్ అప్పుడు మీరు చూసారనుకోండి, గవర్నమెంట్ వాళ్ళు తుబాకు మీద ట్యాక్స్లు వేస్తాడు, ఇమీడియట్గా స్టాక్ డౌన్ అవుతుంది, మళ్ళీ తర్వాత విత్ ఇన్ టూ త్రీ మంత్స్కి మళ్ళీ రికవర్ అవుతుంది. ఈ తుబాకు ఛార్జెస్ మొత్తం మీద కన్జ్యూమర్ పాస్ చేస్తూ ఉంటారు. అట్లా నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
అవును
ఈసారి కొత్తగా జరుగుతుందని అన్ను, కాకపోతే ఏంటంటే ఈసారి బడ్జెట్తో సంబంధం లేకుండా ముందు వేయటం వల్ల అండ్ తుబాకు సంబంధించిన స్టాక్స్ మొత్తం డ్రాప్ అయింది. ఈ రేటు దగ్గర అయితే దాని ఫుల్ సేఫ్టీ ఉంది. త్రీ టెన్ త్రీ ట్వంటీ దగ్గర మాత్రం ఫుల్ సేఫ్టీ.
ఓకే.